నా ల్యాప్టాప్ బూటింగ్ టైం అయితే చూద్దాం ఎంతసేపులో ఆన్ అయిద్దో.
ఈ ల్యాప్టాప్ ఏజ్ వచ్చేసి 2 years 4 months.
నేను యూజ్ చేసి యూజ్ చేసి ఇట్లాంటిదైతే వచ్చింది.
అండ్ సేల్లో ఖచ్చితంగా మీరు మంచి ల్యాప్టాప్ కొనుక్కోవాలంటే ఈ వీడియో ఫుల్గా అయితే చూడండి, చాలా హెల్ప్ఫుల్ అయింది. Why HP, why not other brands అంటే ప్రిసైజ్గా స్టూడెంట్స్ కోసం అయితే హెచ్పి బెస్ట్. ఎందుకంటే మనకి వారంటీ ఇస్తుంది and at the same time మనకి వాళ్ళ సర్వీస్ అయినా చాలా బాగుంటుంది. నా ఫ్రెండ్ ఒకడు సర్వీస్ చేయించుకున్నాడు. వితిన్ 2 మంత్స్లో వాడికి ఒక ఏదో ఇష్యూ వచ్చింది డిస్ప్లేలో. వెంటనే సర్వీస్ రిక్వెస్ట్ పెట్టాడు, ఇంటి దగ్గరకు వచ్చేసి అయితే చేసేసారు. అందుకని హెచ్పి ప్రిఫర్ చేశాను. ఆబ్వియస్లీ బిల్డ్ క్వాలిటీ అనేది మీరు మొత్తం చూడొచ్చు, ఈ వీడియోలో చూపిస్తాను నేను.
సో ఇక్కడ చూడొచ్చు, ఇందులో ఇలా అయితే ఫామ్ అయింది. లైక్ ఇది నేను యూజ్ చేసి యూజ్ చేసి ఇట్లాంటిదైతే వచ్చింది.
నా ల్యాప్టాప్ బాడీ వచ్చేసి అల్యూమినియం బాడీ. ఎందుకంటే లైక్ నేను పెవిలియన్ సిరీస్ ప్రిఫర్ చేశాను. అండ్ మీరు కూడా కొనేటప్పుడు చూసుకొని కొనండి. పెవిలియన్ అని ఉంటుంది, అది మాత్రమే కొనండి. 15S 14S లాంటివి వద్దు, అవి ప్లాస్టిక్ బిల్డ్తో వస్తాయి. బట్ ఇదేంటంటే కొంచెం డ్యూరబుల్గా ఉంటుంది.
సో మీరు ఇప్పుడు ఒకవేళ కొత్త ల్యాప్టాప్ బై చేసుకోవాలి అనుకుంటే ఒక 4 థింగ్స్ కన్సిడర్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఫస్ట్ వచ్చేసరికి బిల్డ్ క్వాలిటీ చూసుకోవాలి. ఎందుకంటే లైక్ 2 years అనగానే మనం ఆబ్వియస్లీ అల్యూమినియం బాడీతో ఉండాలి. ప్లాస్టిక్ బాడీ అయితే, చీప్ ప్లాస్టిక్ అయితే మనకి బ్రేక్ అవ్వడం జరుగుతుంది. అండ్ సెకండ్ థింగ్ ఛార్జింగ్ ఒకటి చూసుకోవాలి. సో ఎవ్రీ టైం మనం ఛార్జింగ్ పెట్టి వాడాలంటే ఆబ్వియస్లీ లైక్ కొన్నిసార్లు మనకి ఛార్జింగ్ అవైలబుల్ ఉండదు. అలాంటప్పుడు లైక్ దాని కెపాసిటీ ఎంత ఉంది అండ్ how many watts, అది ఎంత ఫాస్ట్ ఛార్జింగ్ చేసుకోగలదు అని కూడా చూసుకోవాలి. అండ్ రివ్యూస్ చూడండి ఖచ్చితంగా. థర్డ్ థింగ్ వచ్చేసి పెర్ఫార్మెన్స్ ఒకటి చూసుకోవాలి. పెర్ఫార్మెన్స్లో మెయిన్ మనకి ప్రాసెసర్ ఏంటి, ప్రాసెసర్లో 2 టైప్స్ ఉంటాయి, ఇంటెల్ ఒకటి, రైజన్ రెండు ఉంటాయి. సో నేనైతే రైజన్ ప్రిఫర్ చేశాను నా ల్యాప్టాప్కి. ఎందుకంటే నాకు మల్టీ టాస్కింగ్ చేయడానికి నేను ఈ ల్యాప్టాప్ కొనుక్కున్నాను కాబట్టి రైజన్ ఏంటంటే మల్టీ టాస్కింగ్కి బెస్ట్. ఇంటెల్ వచ్చేసి ఒక సింగిల్ టాస్క్, అంటే ఇప్పుడు మీరు ఒక వీడియో గేమ్ ఆడాలి ఇంటెల్ తీసుకోండి, ఒక వీడియో ఎడిటింగ్ చేయాలి ఇంటెల్ తీసుకోండి. ఆర్ మీరు ఒక డిఫరెంట్ డిఫరెంట్ ట్యాబ్స్ ఓపెన్ చేసుకొని నేను ఒక మల్టీ టాస్కింగ్ చేయాలి అనుకుంటే అండ్ స్టూడెంట్స్ కూడా Ryzen is the best processor.
నా ల్యాప్టాప్ బూటింగ్ టైం అయితే చూద్దాం ఎంతసేపులో ఆన్ అయిద్దో.
అండ్ ఫైనల్లీ ఈ మూడు చూసుకున్నాక, ఒకవేళ బై మిస్టేక్ మనకి ఏదన్నా ప్రాబ్లం రావచ్చు, వచ్చినప్పుడు సో వాళ్ళు మనకి సర్వీస్ ఇవ్వాలి. సో సర్వీస్ కూడా చెక్ చేసుకోండి. అంటే మీరు కొనే బ్రాండ్లో హెచ్పి ల్యాప్టాప్ ఉంటే లైక్ సర్వీస్ ఇస్తున్నారా, వాళ్ళకి ఎక్కడెక్కడ అవైలబిలిటీ ఉంది, అవన్నీ చూసుకొని లైక్ తీసుకోవాలి. సో నేను ఫైనల్గా బోనస్ థింగ్ ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు కొంటుంటే ల్యాప్టాప్ ఏమన్నా new generation of kind of things technologies వస్తే అవి మీ ల్యాప్టాప్లో ఉండేలానే ఉండి చూసుకోండి, అవి ఉండాలి. ఎందుకంటే లైక్ మీరు లాంగ్ రన్కి ఆలోచిస్తే ఒక 4-5 ఇయర్స్ అయిపోతుందంటే లైక్ అవి ఎక్స్పైర్ అయిపోకూడదు కదా. సో న్యూ టెక్నాలజీస్ ఏమైనా ఉంటే మనం ఇప్పుడు ఒక 50K పెట్టాలనుకున్న వాళ్ళం ఒక 5K extra పెడితే ఒక న్యూ టెక్నాలజీ వస్తుందంటే 5K పెట్టి తీసుకోండి, ఎందుకంటే to think in long run కాబట్టి. అండ్ ఫైనల్గా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ 500 లైక్స్ టార్గెట్ని అయితే కంప్లీట్ చేయండి. అండ్ నేను మంచి ల్యాప్టాప్ లింక్స్ ఏమైనా ఈ సేల్లో కనిపిస్తే కనుక డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. అండ్ ఒక వీడియో కావాలంటే ఖచ్చితంగా టార్గెట్ అయితే కంప్లీట్ చేయండి 500 లైక్స్ని. Thanks for watching. Like, share and subscribe.